జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన తొమ్మిది నెలల నుంచి కూడా మాట్లాడుతుంది ఒకటే మాట, మహిళలకి నేను పెద్ద పెట్టేస్తున్నాను, మహిళా సాధికారత కోసం నేను ప్ర నేను ప్రయత్నిస్తూ ఉన్నాను, మహిళల రక్షణ కోసం నేను దిశ చట్టాన్ని తీసుకొచ్చానని కూడా ఆయన చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దీనిపైన అసలు ఒక మహిళగా అది ఈ అంశాలపైన మీ అభిప్రాయం ఏంటి?
మహిళా సాధికారతే నాకు మెయిన్ ఎజెండా అని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టం తెచ్చాను, మహిళా సాధికార అంతా నేను మహిళలకు రక్షణ అన్నారండి. ఎనభై రోజుల నుంచి మహిళలందరూ రోడ్ల మీద ఎక్కి కూర్చున్నారు. ఒక్క రోజైనా సరే వాళ్ళ తరపు ఒక్క నాయకుడినైనా పంపించి వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు మహిళలే ఏమండి, మేము చీరలు కట్టుకునే వస్తున్నామండి, మేమేం పంజా ప్యాంట్ షర్ట్లు వేసుకొని రావట్లేదు, మరి మే మహిళ మనకు మహిళలు మనకు బాగానే కనిపిస్తున్నాము, మరి అట్ట కూడా కనిపించట్లేదేమో ఆ నాయకులకి. అందుకని వాసిరెడ్డి పద్మ గారు మహిళా ఇదైనా కానీ కమిషన్ పర్సన్ అయినా కానీ ఆవిడకి మేము మహిళలుగా కనిపించట్లేదండి. మీరు పదవులకే అలంకారం కోసమే మీరు పదవులు చేపడుతున్నారు కానీ మీరు చేసే దానిలో ఏ ఒక్కటి న్యాయం లేదండి. ఎప్పుడైనా సరే మహిళలు అనేవాళ్ళు రోడ్డు ఎక్కినప్పుడు వాళ్ళు ఎందుకు ఎక్కారా ఏంటని ఏ ప్రభుత్వానికైనా సానుభూతి వచ్చిద్దండి. ప్రస్తుతం ఆంధ్రాలో ఉన్న ప్రభుత్వానికి సానుభూతి అనేది ఏ పక్కన లేదండి. కా వాళ్ళని ఇంకా ఎలా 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 కించపరచవచ్చో అలా ఎన్ని రకాలుగా ఆయుధాలు ఉండయ్యా అని అని చెప్పి వెతుకుతున్నారు. వెతికి నిన్నటిదాకా పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు, మహిళ మహిళలను ముందు పెట్టుకొని చేస్తున్నారు అన్నారు, రకరకాలుగా మాట్లాడారు. ఇవన్నిటికీ వేటికి లొంగకపోయేసరికి ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మహిళల్ని ఏదో ఒక రకంగా కేసుల్లో ఇరికించడానికి చూస్తున్నారు. వాళ్ళు ఉండా లేకపోయినా వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తే చాలు వాళ్ళ మీద కేసులు ఉద్దేస్తున్నారు. ఆ కేసులకి భయపడి వీళ్ళు ఇంకా వెనక్కి తగ్గుతారనే ఆలోచన చేస్తున్నారు. కానీ మీరు ఒక ఒక మహిళను కనుక అణగదొక్కే ప్రయత్నం చేస్తే మళ్ళీ వెనక పది మంది మహిళలు రెడీగా ఉండారండి. ఇవాళ ఈ ఉద్యమానికి ఎవరు ఉద్యమ ఉద్యమ కార్య కార్యకర్తలుగా అందరూ ఉండాము, ఒకళ్ళనే కాదు ఒకళ్ళని మీరు టార్గెట్ చేస్తే పది మంది రెడీ అవుతున్నారు. దానిలో ఏ ఎటువంటి డోకా లేదండి. మేము దీన్ని ఎలాగైనా సరే ఎన్నాళ్ళైనా సరే సాగిస్తామని అని చెబుతున్నాం. బాగానే ఉంది. యాభై రెండు రోజులు ఆర్టీసీ ఉద్యమాలు చెయ్యంగానే యాభై రెండు రోజులు విరమించుకున్న తర్వాత కేసీఆర్ అనేవాళ్ళు వాళ్ళ వరాలు జల్లు కురిపించారు. ఎనభై రోజులు చేస్తున్నా కానీ ఈ రైతుల మీద రైతు పక్షపాతిని అన్నారు. రైతుల మీద ఒక్కరు కొంచెం కూడా కనికరం లేకుండా మీరు ఈ రకంగా చేస్తున్నారు. రైతుల మీద కనికరం ఉండాలైతే రైతులు సిఆర్డీఏకి ఇచ్చిన భూముల జోలికి మీరు వాటిని డెవలప్ చేయడానికి నాకు పనికిరాదన్నారు. పనికిరానప్పుడు వాళ్ళని పేదలకు పంచడానికి ఎట్లా పనికొస్తుంది? ఇప్పుడు ఈ నాలుగు రోజులు ఎలక్షన్ కోసము వాళ్ళకి సెంటు ఇస్తాను అరసెంట్ ఇస్తామని అక్కడికొచ్చి ఇక్కడికొచ్చి ప్రొక్లైన్లతోటి వాటితోటి సదును చేయటానికి అట్లా డ్రామాలు ఆడుతున్నారండి. ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఆ ఇక్కడ సెంటు ఇచ్చేది అనేది నెరవేరదమ్మా, ఇది కోర్టుల్లో ఉన్న భూమి, ఈ స్థానిక సంస్థల ఎన్నికల కోసం మిమ్మల్ని మాయ చేయటం కోసం అని చెప్పేసి ఇక్కడ సెంటిస్తాము, అప్పుడు దున్నుతున్నాము ఇప్పుడు దున్నుతున్నాము అని చెప్పి ఆ భూమిలోకి వచ్చినాక వాళ్ళు మా రైతులు అడ్డుకున్నారు, అందుకని మీకు మేము భూమి ఇవ్వలేకపోతున్నాము అని చెప్పాలని చెప్పి ఈ రకంగా సృష్టిస్తున్నారు. అది మాత్రం ఇది మాత్రం వాస్తవం కాదమ్మా. కోర్టులో ఉన్న భూమి ఎన్నాళ్ళకి తేలిద్ది, అది మీకు ఇవ్వడానికి పాసిబులా కాదా అనేది మీరు కూడా ఆలోచించుకోవాలి. అంతేగాని రాజధాని రైతుల్ని, రైతు మహిళల్ని విలన్స్ అని మాత్రం మీరు అనుకోవద్దు. మేము ఇక్కడ మాకు డెవలప్ చేసినాక రెండు వేల యాభైయో సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ ఉన్న భూమిని పేదలకే పంచాలి, పేదలకు చెయ్యాలనే మాట వాస్తవమే. ఇప్పటికీ మా పొలాల్లో మాకేమి గడ్డి పరకలు తప్పితే ఏమి అవి కూడా మొలవేమి, ఇంకా నాలుగు రోజులు పోతే కాంక్రీట్ జంగిల్ అయిపోయింది. అట్లా ఉండ భూమిని ఇవాళ ఏదో మీకు ఇస్తాము చేస్తామన్నారు. ఎప్పుడైనా సరే ఎవరు ఏ నాయకుడైనా సరే ఒక హామీ ఇచ్చే ముందు ఈ హామీ మేము నెరవేర్చగలుగుతామా లేదా అనే ఆలోచన లేకుండా హామీ navarathnalu అనేది నవ మోసాలుగా చేసి మీ ముందుంచాడు. దీనిలో ఏదైనా సరే మీకు జరిగిందా లేదా అనేది ఒకటి ఆలోచించి, మనకి రేపు ప్రస్తుతం వచ్చే ఎలక్షన్లో ఓటు అనే ఆయుధం ఉంది. ఆ ఆయుధంతో మీరు ఎలా బుద్ధి చెప్పాలి, ఎలా చెబితే మనకి ఇదైద్ది అనేది ఆలోచించుకొని అందరూ జాగ్రత్త పడండి. పొరపాటు అనేది ఒకసారి చేసాము, పదే పదే అదే పొరపాట్లు చెయ్యొద్దు. మేము ఒక పార్టీకి కానీ ఒక నాయకులను కానీ మేము మాట్లాడట్లేదు. మన ఓటును అనేది సద్వినియోగం చేసుకొని జాగ్రత్తగా వినియోగించుకోగలిగితే మన రాష్ట్రానికి ఈ పట్టిన ఈ దరిద్రం అనేది పోద్ది. మనం ఇప్పుడు ఎన్నో బాధలు పడుతున్నాం. ఇప్పుడు రైతు ఏంటి, కూలీ ఏంటి, సమస్త జనులు బాధపడుతున్నారు. వీళ్ళందరికీ గనక న్యాయం జరగాలి అంటే ఓటు అనే ఆయుధంతో మనం బుద్ధి చెప్పాలి. ఈ నాయకులను మనం ఏ విధంగా మామూలుగా అయితే మనం ఎదుర్కొనలేము. మన బలం అనేది వీళ్ళకి చాలట, మనం చాలటంలా వాళ్ళకి. మన ఎంతసేపటికి అణచివేసే ధోరణిలో ఉన్నారు. ఎన్ని చోట్ల భూమి భూమి దగ్గరకి వెళ్ళి వాళ్ళు ఇచ్చేస్తుంటే ఒక భూలక్ష్మి అనే ఆవిడైతే పాపం సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఆవిడ చనిపోయినా కానీ ఇప్పుడు అదే ప్లేస్లో రాళ్ళు వేస్తానే ఉండారు. ఆమె చనిపోయినందువలన కూడా ఏమీ జరగలేదు, సాధించలేకపోయింది, చనిపోయి కూడా సాధించలేకపోయింది. అందుకే ఎవరైనా సరే మనిషిగా ఎదుర్కోవాలి, ధైర్యంతో ఎదుర్కోవాలి కానీ ఎవరు అధైర్యపడొద్దు, ఏదైనా ఇది చేయొద్దు. మీరు జాగ్రత్తగా ఎవరి భూమి వాళ్ళని కాపాడుకోవటానికి, లేదంటే ఎవరి హక్కులు వాళ్ళు కాపాడుకోవటానికి ఓటనే ఆయుధంతో మీరు జాగ్రత్త పడండి. మే మీరు జాగ్రత్త పడకపోతే ఇంకా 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 మా ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి దుస్థితి మామూలుగా ఉండదు. ఇప్పటికే మనం పది సంవత్సరాలు వెనకబడిపోయాము, ఇంకా ఇంకా వెనకబడిపోతాము. ఎప్పుడు ఫైవ్ ఐదో ప్లేస్లో అట్లా ఉండేదానిలో కూడా అట్లా లేకుండా ఇప్పుడు చాలా చివరి స్థానాల్లోకి వెళ్ళిపోయాము. ఒకప్పుడు ఓహో ఆంధ్ర అంటే ఇప్పుడు అయ్యో ఆంధ్ర అనే పరిస్థితులు మనకు వచ్చినాయి. ఆంధ్రులుగా మనం అన్ని మన హక్కులు అవన్నీ కాపాడుకోదలుచుకుంటే మాత్రం మన ఓటు అనే ఆయుధాన్ని సద్వినియోగపరచుకోవాలి.